Hi guys, welcome to our channel Teluguaudiostories with Mytri. నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Miss లక్కమాంబ Part 57. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. మీకు బాగా తెలియడం వల్ల అతని పైన మీకు ఎలాంటి ఫీలింగ్ లేదు. ఆ పర్సన్ గురించి మీరు ఎప్పుడూ అలా ఆలోచించలేదు. కానీ అలా అనుకోకుండా ఒక టైం రాగానే ఆటోమేటిక్గా ఆ పర్సన్పై ఇష్టం పుడుతుంది అన్నాడు రోషన్ లక్కీతో. నిజమా అంది కళ్ళు పెద్దవి చేస్తూ లక్కీ. తను ఆ ఎగ్జాంపుల్ శౌర్య గురించి అనుకుంది. ఎస్, గ్యారంటీగా మీరు అలా ఆలోచించండి. ఇష్టం ఏం కర్మ, ప్రేమ కూడా పుట్టొచ్చు. అందుకే నేను మీకు టైం ఇస్తున్నాను అంటాడు రోషన్. కానీ ఆ మాటలు వింటున్న లక్కీకి అవి ఎక్కడో కనెక్ట్ అవుతున్నాయి. మరి తను శౌర్య గురించి ఆలోచించడం మొదలు పెడుతుంది. రోషన్ చెప్పేది నిజమేనా? చిన్నప్పటి నుంచి మా బావంటే నాకు తెలుసు, ప్లస్ భయం కూడా. కానీ ఇష్టం అలాంటిది ఎప్పుడూ ఆలోచించలేదు. ఇప్పుడు టైం వచ్చిందా, అందుకే నాకు ఇలాంటి కల వచ్చిందా అని ఆలోచిస్తూ ఆశ్చర్యంగా రోషన్ వైపు చూస్తూ నిజమా అని మళ్ళీ అడిగింది లక్కీ. బాబోయ్, కనెక్ట్ అయిపోయేలా ఉంది లాస్య. ఇప్పుడు చాలా జాగ్రత్తగా డీల్ చేయాలి అని మనసులో అనుకుంటూ రోషన్, అవును లాస్య, నీకు ఇంకా నా పైన ఇష్టం పుట్టలేదు. ఎందుకంటే మన పరిచయం పెరగలేదు కదా. ఒక్కసారి పరిచయం పెరిగితే నువ్వు నన్ను చూసే చూపు మారుతుంది. అప్పుడు ఒకరినొకరు అర్థం చేసుకుంటే ఆ తర్వాత ఇష్టం, తర్వాత ప్రేమ, నెక్స్ట్ ఎక్స్ట్రా ఎక్స్ట్రా స్టార్ట్ అవుతాయి అన్నాడు రోషన్. అవునా, సరే, నాకు కాలేజీ టైం అయింది, నీ ఫోన్ నెంబర్ ఇవ్వవా అని అడిగింది ఆసక్తిగా లక్కీ. అంతే, షాక్ అయిన రోషన్, బాబోయ్ పాప ఫిక్స్ అయిపోతే బ్లైండ్గా వెళ్ళిపోతుందన్నమాట అనుకుంటూ వెంటనే తన నెంబర్ షేర్ చేశాడు రోషన్. అది నోట్ చేసుకొని, నాకు లవ్ గురించి ఏమీ తెలీదు, కొన్ని డౌట్స్ ఉన్నాయి, ఈవినింగ్ నీకు కాల్ చేస్తాను, అప్పుడు మాట్లాడుకుందాం అంటూ లోపలికి పరిగెత్తింది లక్కీ హ్యాపీగా. ఫైనలీ నా లైన్ క్లియర్ అవుతుంది. కాల్ చేసినప్పుడు ఈ పాపని నా వైపు తిప్పుకోవడానికి మ్యాక్సిమం ట్రై చేస్తాను, అప్పుడు కానీ నా లవ్ సక్సెస్ అవ్వదు అనుకుంటూ రిటర్న్ అవుతాడు రోషన్. ఏంటి అప్పటి నుంచి పిలుస్తుంటే వినపడట్లేదా, డిన్నర్ చేశావా అని అడిగింది నందిని. నో, నాకు ఆకలిగా లేదు అంది. ఎందుకు లేదు అని అడిగింది నందిని. అదే అర్థం కావట్లేదు. అండ్ ఇంకొకటి, ఈ మధ్య నిద్ర కూడా రావడం లేదు. సేమ్ టైం నాకు ఈ ప్రపంచమంతా చాలా కొత్తగా వింతగా కనిపిస్తుంది. ఎందుకలా అంటావు అని అడుగుతుంది లక్కీ శౌర్య గురించి ఆలోచిస్తూ తనలో తానే తెగ ఫీల్ అయిపోతూ. కొంపతీసి ఇది అది కాదు కదా అని అడిగింది నందిని ఆత్రంగా. My God, నీకు అలాగే అనిపిస్తుందా? నాకు అలాగే అనిపిస్తుంది. ఈ మార్పుకి కారణం అదే అంటావా అంటుంది సిగ్గుపడుతూ లక్కీ. డెఫినెట్గా అదే, మా అత్త కూతురికి కూడా ఇలాగే జరిగింది, ఇక ఆలస్యం చెయ్యకు అంటుంది నందిని. అఫ్ కోర్స్ నేను అదే అనుకుంటున్నాను, బట్ నా వల్ల కావడం లేదు, ఏం చేయాలో తోచట్లేదు అంటుంది తెగ ఫీల్ అవుతూ లక్కీ. దాని గురించి పెద్దగా ఆలోచించడానికి ఏమీ లేదు లక్కీ, మార్నింగ్ ల్యాబ్కి వెళ్ళి బ్లడ్ టెస్ట్ చేస్తే తెలిసిపోతుంది అంటుంది చాలా సీరియస్గా నందిని. దాంతో షాక్ అయిన లక్కీ, ఈ నందు నువ్వు దేని గురించి మాట్లాడుతున్నావు అని అడుగుతుంది కంగారుగా. గ్యారంటీగా ఇవి పచ్చకామర్లు అని నా డౌట్, అదే జాండీస్ అని నందిని అనగానే వాట్ అంటుంది షాకింగ్గా లక్కీ. అఫ్ కోర్స్ పచ్చకామర్లు వచ్చిన వాళ్ళకి ఆకలి నిద్ర ఉండదు, పైగా లోకం కూడా పచ్చగా కనిపిస్తుంది. నువ్వు చెప్పిన సిమ్టమ్స్ అన్నీ దానికే మ్యాచ్ అవుతున్నాయి. రేపు మార్నింగ్ అన్నయ్యకి కూడా కాల్ చేసి చెప్పాలి, లేకపోతే నన్ను తిడతాడు అంటుంది చాలా తేలిగ్గా నందిని. వెంటనే పిచ్చ కోపం వచ్చింది లక్కీకి. జాండీస్ కాదు తింగరిదానా అని మనసులో తిట్టుకుంటూ, అలాంటిదేమీ లేదు, నీకు చెప్పినా అర్థం కాదు, పద డిన్నర్ చేద్దాం అని కోపంగా తనని తీసుకొని డిన్నర్కి కిందికి వెళ్తుంది లక్కీ. ఇక డిన్నర్ చేసి వచ్చాక నందిని హ్యాపీగా పడుకుంది. తను పడుకుంది అని కన్ఫర్మ్ చేసుకున్న లక్కీ మెల్లిగా పైకి లేచి రోషన్కి కాల్ చేస్తుంది. ఎప్పటి నుంచో వెయిటింగ్ చేస్తున్న రోషన్ టక్కున ఫోన్ లిఫ్ట్ చేశాడు. హలో అని లక్కీ అనగానే, లాస్య మీరేనా అని అడిగాడు. అవును రోషన్ నేనే, ఎలా గుర్తుపట్టావు అని అడిగింది. చాలాసేపటి నుంచి నీ ఫోన్ కోసమే నేను వెయిటింగ్ ఇక్కడ అన్నాడు. ఓకే, డిన్నర్ అయ్యిందా అడిగింది లాస్య. అయ్యింది, మీది అని అడిగాడు. నాది కూడా కంప్లీట్ అయ్యింది, కానీ మార్నింగ్ ఏదో చెప్తున్నావు లవ్ గురించి, నాకు టైం లేక వెళ్ళిపోయాను, ప్లీజ్ కంటిన్యూ చెయ్యరా అంటూ ఆత్రంగా డైరెక్ట్గా మ్యాటర్లోకి వెళ్ళిపోతుంది లక్కీ. దాంతో మేఘాలలో తేలిపోయాడు రోషన్. ఇక స్టార్ట్ చేశాడు. అతను చెప్పే అన్నిటికీ లక్కీ శౌర్యాన్ని యాడ్ చేసుకుంది. ఇప్పుడు రోషన్ చెప్తున్నాడు, ఆ పర్సన్ మన దగ్గర లేకున్నా మన మంచి చెడ్డ గురించి ఆలోచిస్తాడు, మనం కనబడకపోయినా ఫోన్ ఎత్తకపోయినా కంగారు పడిపోతాడు అనగానే లక్కీ ఇన్సైడ్, అవును కరెక్టే, బావ డే బై డే కాల్ చేస్తాడు, నేను లిఫ్ట్ చేయకపోతే తిడతాడు, తిన్నావా అని అడుగుతాడు.
ఒకరోజు ఫుల్గా వర్షం వస్తుంటే బంటిని పంపించాడు. బాబోయ్ నా గురించి ఫుల్గా కేర్ తీసుకుంటాడు బావా అనుకుంది. రోషన్, కొన్నిసార్లు ఆ పర్సన్ మనల్ని కోపంతో తిట్టినా అందులో చాలా మీనింగ్ ఉంటుంది అనగానే లక్కీ ఇన్సైట్, షేరింగ్ ఆటోలో కాలేజీకి వెళ్తే కోపం వస్తుంది, నన్ను చదువుకోమని టైం వేస్ట్ చెయ్యొద్దని ఎక్స్ట్రాలు మాట్లాడొద్దని తిడతాడు అనుకుంది. రోషన్, ఒక్కోసారి మనకు ఆ పర్సన్ ప్రేమ తెలియక మనం ఒకరిని చూసినా మనల్ని ఒకరు చూసినా వాళ్ళు తట్టుకోలేరు అని రోషన్ అనగానే లక్కీ ఇన్సైట్, ఎగ్జాక్ట్లీ, ఆ ఉమాగాన్ని నేను పెళ్లి చేసుకోబోతే అది తెలుసుకుని నా పర్మిషన్ లేకుండానే నన్ను పెళ్లి చేసుకున్నాడు బాబా. పెళ్ళి ఎంత పెద్ద విషయం, కానీ తన లైఫ్ గురించి ఆలోచించకుండానే అంత ఈజీగా ఎలా పెళ్లి చేసుకున్నాడు అంటే దానికి మీనింగ్ my God అంటే బావకి నేనంటే my God ఇష్టమా? ఇంకా ఇలా ఆలోచించగానే లక్కీ పాదాలు నేలపైన నిలవలేదు. వెంటనే ఎగిరి గంతు వేయాలి అనిపించింది. My God, my God, ఇప్పటి వరకు ఆలోచించనే లేదు. బావకి నేనంటే ఇష్టమా, నేనంటే ప్రేమ, ఎందుకు ఆ విషయం నాకు చెప్పలేదు మరి అని తనలో తానే అనుకుంటూ, ఓకే ఓకే రోషన్, నాకు ఫుల్గా అర్థమైంది, ఇక నాకు నిద్ర వస్తుంది, good night Roshan, sweet dreams అంటూ కాల్ కట్ చేస్తుంది తన వైపు మాట వినకుండానే. దాంతో షాక్ అయిన రోషన్, ఏంటి ఈ లాస్య ఏదో లెసన్ విన్నట్టుగా తనకి డౌట్స్ అన్నీ క్లియర్ అయ్యి అన్నీ అర్థమైనట్టుగా మాట్లాడుతుంది. రోజుకో వేరియేషన్ చూపిస్తుంది ఈ పిచ్చి పిల్ల. సరే రేపు కలుస్తాను కదా, అప్పుడు మాట్లాడతా అని నవ్వుకుంటూ తనకి గుడ్ నైట్ అని వాట్సాప్ మెసేజ్ పెడతాడు. ఇక లక్కీకి అయితే ఆనందానికి హద్దు ఉండదు. అయినా నేను కూడా ఎప్పుడూ ఇలా ఆలోచించలేదబ్బా. అప్పటికి అమ్మ చెప్తూనే ఉంటుంది, శౌర్యబాబు చాలా మంచివాడు, నీకు తెలీదు అని, అతని గురించి కాస్త అర్థం చేసుకోవడానికి ప్రయత్నించు అని. నేను అర్థం చేసుకోలేను, పిచ్చిదాన్ని. అట్లీస్ట్ పెళ్లి చేసుకున్నప్పుడైనా ఎందుకు పెళ్లి చేసుకున్నావని అడిగి నేనంటే మీకు ఇష్టమా అని అడగాలి కదా, నేను అలా అడగలేదు. అయినా ఆ పోలీసుని అడిగే ధైర్యం ఎక్కడుంది నాకు అని తన ప్రశ్నలకు తానే జవాబు ఇచ్చుకుంటూ ఎప్పటికో నిద్రపోయింది లక్కీ. నెక్స్ట్ డే ఎలాగైనా శౌర్యాన్ని చూడాలని ఆశపడుతూ. నెక్స్ట్ డే పుష్ప కిచెన్లోకి వచ్చేసరికి అనిక ఫోన్ పట్టుకొని ఏదో కలుపుతూ ఉంటుంది. ఇంత ఎర్లీగా నువ్వేం చేస్తున్నావమ్మా ఇక్కడ అని అడిగింది పుష్ప. అది ఆంటీ, అందరికీ టిఫిన్ రెడీ చేద్దామని. జనరల్గా శౌర్య గారు ఓట్స్ ఇష్టపడతాడంట కదా మళ్ళీ చెప్పింది, అందుకే వాటితో ఉప్మా ప్రిపేర్ చేస్తున్నా అంటుంది అనిక. అది కరెక్టే, కానీ నీకెందుకు శ్రమ, నేనున్నాను కదా చేయడానికి అంటుంది పుష్ప వింతగా తనని చూస్తూ. పర్లేదు ఆంటీ, రూమ్లో ఉండి ఉండి బోర్ కొట్టేస్తుంది, అందుకే యూట్యూబ్లో ఎలా ప్రిపేర్ చేయాలో చూశాను. సో ఫస్ట్ టైం ట్రై చేస్తున్నా, if you don't mind నేను కంప్లీట్గా వండేస్తాను అంటుంది అనిక. దాంతో పుష్ప సరే నీ ఇష్టం అంటూ వేరే పని చూసుకుంటూ ఉంటుంది. ఈ పిల్ల మరీ ఎక్కువగా వీణ్ణి ఇష్టపడుతుంది. డాక్టర్ సలహా మేరకు ఇక్కడికి తీసుకొచ్చారు. కానీ ఈ పిల్ల ఇంకా హోప్స్ పెంచుకుంటుంది శౌర్య పైన. ఈ విషయం ఇప్పుడు నేను రామకృష్ణ అన్నయ్యకి ఎలా చెప్పాలి? మా వాడికి పెళ్ళయిందన్న విషయం తెలిస్తే ఈ పిల్ల ఏమైపోతుందో. ఒకసారి శౌర్యతో మాట్లాడాలి, వీలైతే రోషన్తో కూడా. ఆ పిల్లాడు బాగానే అర్థం చేసుకుంటాడు అనుకుంటుంది పుష్ప తన పనిలో తాను. సులోచనమ్మ కిచెన్లోకి వచ్చి ఏమే పిల్ల ఏమొండుతున్నావు అని అడుగుతుంది. దానికి అనిక సమాధానం చెప్తుంది. అబ్బా ఎంత మంచి పిల్లో, చూడ్డానికి చక్కగా ఉంది, బుద్ధిగా వంట చేస్తుంది. అదే నీ కోడలు ఉంది ఏమిటికి, ఎప్పుడు నువ్వు వండేవి పెట్టినా ఆ వంటలకు వంకలు పెడుతుంది, పైగా నువ్వే దానికి భయపడతావు అంటుంది సులోచనమ్మ. దాంతో కోడలెవరమ్మమ్మ గారు అని అడుగుతుంది కన్ఫ్యూజ్గా అనిక. అబ్బా ఈ అమ్మకి ఎప్పుడు ఏం మాట్లాడాలో తెలియదు అనుకుంటూ, అదే లక్కీ నాకు మేనకోడలవుతుంది కదా, దాని గురించి మా అమ్మ మాట్లాడేది అంటూ కవర్ చేసింది పుష్ప. ఇదండి ఇవాళటి ఎపిసోడ్. ఈ ఎపిసోడ్ మీకు నచ్చినట్టు అయితే నాకు కామెంట్లో చెప్పండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, హైప్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్. మరొక మంచి వీడియోతో మీ ముందు ఉంటాను. మీ మైత్రి.